అది టీచర్మాజంతో సొసైటీ చిన్నగా ఉంటాడు టీచర్ అంటే సమాజం నిర్మాణం చేసేటప్పుడు అది ఉద్యోగం ఎక్కోసానికి కూడా కాదు కూర్చు డబ్బుల కోసం చేసే ఉద్యోగం ఏ కోసానికి కూడా కాదు ఎక్కడ ఒక చోట వారి మనసులో ఆ టీచింగ్ ప్యాషన్ తర్వాత కూడా కూడా వస్తాయి ఎగ్జామినేషన్ కానీ కాంపిటీ అయినా పోకుండా నిలబడుతుంటారంటే ఆ ప్యాషన్ టీచర్లలో ఉండడానికి కారణంగా ఆ వ్యక్తులు ఆ టీచర్ టీచింగ్ ప్రొఫెషన్ నాకు తెలిసి మిత్రుల సర్కారీ ఉద్యోగాల్లో మెమోస్ రాకుండా ఉండరు సర్కారి ఉద్యోగాల్లో వారి యొక్క పై చేత మెమోస్ వస్తాయి కొందరికి సస్పెన్షన్ కొందరికి అవుతారు బట్ వెరీ వెరీ ఫ్యూ ఒ చాలా చాలా ఇవ్వడమే తప్ప తీసుకునే ఉండదు విద్య అని యొక్క అద్భుతమైనటువంటి ఒక నాలెడ్జ్ సమాజానికి అందజేస్తారు కాబట్టి వాళ్ళు గోవైపు వృత్తిలో ఉండి ఈ రోజు ఇది అందరి చేత ఆశీర్వాదం లేదంటే మిత్రులు శ్రీనివాస గారికి వారి యొక్క జీవితం అందరికీ కాబట్టి ఈ యొక్క పెద్దవాడు కాకపోతే వానప్రస జీవితం దాన్ని అప్లై చేయలేము కానీ దాదాపు ఆ యొక్క లో దాంట్లో వానప్రస జీవితానికి ఉన్నటువంటి కొత్త గొప్ప దానిలో ఒక వన్ ఆర్ టూ పర్సెంట్ కొద్దిగా మనం అడాప్ట్ చేస్తున్నట్టు చేసుకున్నట్టు శ్రీనివాస్ శ్రీనివాస రెడ్డి గారు బరాబర్గా ఈ సమాజానికి ఉపయోగపడతారు ఇతరులు చెప్పినారు మేమంతా కూడా నేను శ్రీనివాస రెడ్డి సుందర్ పోల్ సేకరించేట్ కూడా అందరి ఫీలో ఉన్నాం టీచర్లో చేస్తే మేము టీచర్ వృద్ధిలో ఉన్నాం స్కూల్ కాలేజీ మాకంటే ఒక గుర్తున్నది ఒక మంచి ప్రొఫెషన్ కావచ్చు మంచి పని చేస్తున్న మాకు గుర్తున్నది పది మంది నువ్వు ఉద్యోగాలు ఇచ్చినట్టు కాబట్టి చుట్టుకున్నది నేను శ్రీనివాసరెడ్డి గారు ద్వారా వారి ద్వారా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను ఏదో ఒక చిన్నప్పటి నుంచి పెరిగినటువంటి భావజాలం అయితే ఉన్నదో జాతీయ భావజాలం ఆ భావజాలంతోనే పెరిగిన మేమన్నా కూడా వారుకున్నాను ఆఫ్టర్ రిటైర్మెంట్ ఏదో క్షేత్రానికి టైం ఇచ్చి పనిచేస్తారని ఆశిస్తూ భారత్ మాతా మా మండలి సార్ ఆలూరు మండలంలోని పెద్దపల్లి పాఠశాల నుంచి కానీ అవుతున్నారు సార్తో ఒక రెండు సంవత్సరాలు పనిచేసే అవకాశం నాకు దొరికింది చాలా ఆత్మీయులు మంచి మనిషి లోపల ఏది దాచుకోకుండా మండలం నిజాయితీగా వ్యక్తపరిచే వ్యక్తి నేను అంటూ ఉంటే కానీ జిరాక్స్ కాపీ లాగా చేయడానికి అలాంటి మంచి వ్యక్తి యొక్క పదవి విరమణ ఈ నెలలో జరగబోతుంది పదవి విరమణ అందరికీ సామాన్య వ్యక్తి సార్ చూస్తే ఇప్పుడు చెప్పినట్టు అసలు విరమణ వ్యక్తిగా లేరు మీరు నేను చెప్పే మాటలను ఆయన ప్రొద్దున ప్రభుత్వం మీరు ప్రతిసారి అనమాట నాకైతే ఇప్పుడే ముఖంగా నచ్చిండే మాట్లాడుతున్న ఒక ఎస్పెక్టర్గా విభిన్న కూడా చాలా సక్సెస్ఫుల్గా తన ఉపాధ్యాయ వృత్తిని కొనసాగించడం జరిగింది ఉపాధ్యాయుడు అంటేనే సేవానిరతి ఓర్పు సహనము ఈ లక్షణాలు అన్ని క్రమశిక్షణ ఈ లక్షణాలు అన్నీ కొనిగిచ్చుకున్నటువంటి వ్యక్తి శ్రీనివాసరెడ్డి సార్ ఎన్నో కార్యక్రమాలు సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు క్రీడలు కావచ్చు ఎన్ఎంఎంఎస్ని ప్రిపేర్ చేయడం కావచ్చు పిల్లల విద్యార్థులందరినీ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్లో కూడా అత్యుత్తమైనటువంటి రిజల్ట్స్ రావడానికి కోసం కావచ్చు మెజారిటీ విద్యార్థులందరికీ కూడా ట్రిపుల్ ఐటీలో కూడా సీట్లు సాధించడంలో కూడా కావచ్చు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఎంతో నిష్ఠతో క్రమశిక్షణతో సరి అయినటువంటి ప్రణాళిక ప్రణాళికతో తన దగ్గర పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరినీ కూడా సమన్వయపరుస్తూ చాలా చక్కగా తన డి విద్యుత్వ ధర్మాన్ని నిర్వహించి అందరి పిల్లలకు కూడా అందరి పిల్లలకు కూడా చక్కటి ఉప చక్క చక్కటి విద్యను అందించడం అందించడానికి తోడ్పట్టినటువంటి శ్రీనివాసరెడ్డి సార్ ఈ నెలలో చివరి కూడా పదవి కూడా పొందడం కూడా పొందుతున్నందుకు విద్యాశాఖ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము పాఠశాల సంవత్సరాలుగా ఏడు సంవత్సరాల పై నుంచి అద్భుతంగా నడిపిస్తూ మంచి ముందంజలా తీసుకుంటున్నాడు వ్యక్తి మరి జిహెచ్ఎంగా మా మండలం నుంచి రికార్ అవుతున్నందుకు ఓ ఎంబీఓ నాకు చాలా లోటుగానే అనిపిస్తుంది సార్ మీరు లేకపోవడం ఎందుకంటే ఏ నిర్ణయాలు తీసుకున్నా ఆలో రన్నిసారంగా మీరు వెంటనే ఇంత పని ఉన్న వచ్చేవాళ్ళు నాకు ఒక నిన్న ఒక మంచి అవకాశం దొరికింది సార్ నిన్న అధికారికంగా మన గవర్నమెంట్ అందించినటువంటి మా మండలంలో ఉత్తమ బజ్కెట్ ప్రధానంలో ఒక కొద్ది అవార్డు చేయడం జరిగింది అది నా చేతుల దగ్గర మీకు మీ కిరియాలో చివరి అవార్డు పరమైన అవార్డు అది నేనేం చేయడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తుంది సార్ అది నాకు ఒక అవకాశం బాగా నేను కలిసి సార్ ఆనందపడుతున్నాను మీలాంటి గొప్ప మరి చాలా గ్రాండ్ ఫాదర్ కాదు గాడ్ ఫాదర్ మా పాత కూడా ఈ సందర్భంగా వందనాలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మా తమ్ముడు మా చెల్లెలు తన మొన్ననే సర్వసురాలు అయింది మా తల్లిదండ్రులు మా బంధువులు మా సడతులు మరినాడు గారు మిగతా బంధువులందరూ కూడా నా యొక్క వనరాలు ఇక ఇంతకుముందు మాట్లాడే వర్తలందరూ కూడా నేను సాధించినవి అనుకుంటలేను కానీ నేను చేసిన పనుల గురించి చాలా గొప్పగా చెప్పేది నేను వాటి జోలికి వెళ్ళదలుచుకోలేదు అవార్డుల కూడా వెళ్ళదలుచుకోలేదు నన్ను ఇంత ఇన్స్పైర్ చేసిన కొన్ని సంఘటనలు మీ ముందు వస్తాను ఎందుకంటే మిగతా వారికి కూడా ఒక ప్రోత్సాహకంగా మోటివేషన్గా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాను సుమారు నలభై సంవత్సరాల రెండు నెలల ఇరవై ఒక్క రోజుల నా సర్వీసు సెప్టెంబర్ ముప్పైతో పూర్తి అవుతుంది మరి మనిషి అంటే ఒక ఉద్యోగ జీవితంలో చదువు ఒక అంకం అయితే రెండవ అంకం ఉద్యోగం మరి నా రెండు అంకాలు విజయవంతంగా పూర్తయినా మిగతా అంకము చేసే జీవితం అంతవరకు ఇదంత బోనస్ జీవితం మరి దీన్ని కూడా మీ అందరి సంపూర్ణ సహకారాలతోని మంచి నూతన ద్వారంతో ఇదే విధంగా నా యంగ్ ఎనర్జెటిక్గా నేను మాట్లాడతానని మీ అందరికీ తెలియజేస్తున్నాను అయితే ఇక్కడ నాకు ఈ ఉద్యోగ జీవితంలో అధికారులు స్నేహితులు ఉపాధ్యాయులు విడిసిలు గ్రామస్తులు ఎస్ఎంసీ సభ్యులు అమ్మ ఆదర్శ పాఠాల సభ్యులు మిగతా వాళ్ళందరూ కూడా నాకు పోర్పాటిని నేను ఈరోజు ఇంకా మీ ముందు సభ శాంతుకునే స్థాయిలో ఉన్నా అంటే వాళ్ళందరికీ ఇంకానే నేను రుణపడి ఉంటాను తర్వాత నాకు జరిగిన రెండు ఎక్స్పీరియన్స్ చెప్తాను కుక్నూరు పాఠశాల కుక్నూరు గ్రామంలో నేను ఎందుకంటే యూనివర్సలైజేషన్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో భాగంగా హండ్రెడ్ పర్సెంట్ ఎన్రోల్మెంట్లో భాగంగా నైన్టీన్ నైన్టీ ఎయిట్ నుంచి టూ థౌజండ్ వరకు పెద్దలు అప్పటి కలెక్టర్ అశోక్ కుమార్ గారి ఆధ్వర్యంలో మేము ఎన్రోల్మెంట్ డ్రైవ్ నిర్వహించినాం అప్పుడు జగదీశ్వర్ రావు గారు ఏపీసీగా ఉండే సీఎంఓ సుధాకర్ గారు నిర్మలా కుమారి గారి ఆధ్వర్యంలో మా మిత్రులు లక్ష్మణ్ సార్ ఉన్నారు లక్ష్మణ్ సారు నేను ప్రకాష్ సార్ ఎంఆర్పిగా అప్పుడు నిజంగా ఒక సర్లైం పొద్దున ఆరు గంటలకు లేచి ఆ సుధాకర సార్ తీసుకొచ్చిన కఠాన జీబుల మొత్తం మండలం మండలమంతా తిరిగి నల్లి నూసుకొని కొట్లాడి గుజులాడి పిల్లలు ఇప్పుడు బాలకార్మిక చట్టాలు అందరికీ తెలిసినాయి కానీ అక్కడ ఎవరికి తెలియదు అవును నాన్ వెజ్కి సందర్భం అక్కడ కుట్లూరులో ఒక తండ్రి భార్యలే a

మా జడ్పీ మిర్దాపల్లి అయినటువంటి కుంట శ్రీనివాసరెడ్డి గారు రిటైర్మెంట్ అవుతున్న ఈ నెలలో ఈ సందర్భంగా సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా జిల్లా ప్రజనోపాధ్యా సంఘం అధ్యక్షులు మోహన్ గారికి మరియు మా ప్రధాన కార్యదర్శి మా నరేష్ గారికి మా ప్రజల ద్రుపద గారికి స్వాగతం పలుకుతూ మరి శ్రీనివాసన్న చాలా నలభై సంవత్సరాలుగా విద్యా సేవలు అందించి ఆ విద్యార్థులు ఎన్నో ఎంతో మంది విద్యార్థులను చేయడం జరిగింది మరి మిగతాపల్లి స్కూల్లో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది మరి తన యొక్క సేవలను మరి గుర్తు చేస్తూ ఈ రోజు చాలా మంది తన యొక్క సేవలు కొనియాడడం జరిగింది మరి ఈ సందర్భంగా తన యొక్క భవిష్యత్తు రాబోయే కాలం మంచి సుఖ ఉండాలని చెప్పేసి కోరుతూ మరి మా అధ్యక్షులు గారు మా సంఘం కూడా తన ఎంతో సేవలు చేయడం జరిగింది దాని గురించి మా అధ్యక్షులు తెలియజేస్తారు మీర్దాపల్లి ప్రధానోపాధ్యాయులు శ్రీ కుంట శ్రీనివాసరెడ్డి గారి యొక్క పదవి విరమణ మహోత్సవానికి ఈ ఆర్మూర్ రెడ్డి సంఘంలో ఏర్పాటు చేయడం జరిగింది ఆయన గురించి రెండు విషయాలు మనం మాట్లాడుకుంటే ఒక ఒక మంచి క్రమశిక్షణ కలిగినటువంటి ప్రధాన ఉపాధ్యాయుడు దాదాపు నలభై సంవత్సరాలు ఆయన టీచర్గా ఎడ్జిట్గా పనిచేస్తున్నప్పటికీ స్కూల్ అసిడెంట్గా పనిచేస్తున్నప్పుడు తర్వాత ప్రధానోపాధ్యాయుడిగా ఉంటున్నప్పుడు కూడా ఎక్కడ కూడా ఆ నలభై సంవత్సరాల్లో ఎక్కడ కూడా మచ్చ లేనటువంటి ఎక్కడ కూడా రిమార్క్ లేనటువంటి ఆ యొక్క నలభై సంవత్సరాల యొక్క జర్నీ పూర్తి చేయడం జరిగింది ఆయన అందరికీ ఆదర్శవంతుడు సో ఆయన ఇలాంటి ఒక వ్యక్తి అందరికీ ఆదర్శంగా నిలిచినటువంటి విషయాలు ఏంటి అని మనం ఆలోచిస్తే ఆయన ఎప్పుడు కూడా ఎజీటిగా ఉన్న తర్వాత స్కూల్ అసెంట్గా ఉన్న ప్రధానోపాధి అడుగు ఉన్న పంక్చువాలిటీ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కానటువంటి వ్యక్తి అంతేకాకుండా ఆయనకు ఒక ఉపాధ్యాయుడిగా స్కూల్ అసిస్టెంట్ గా ఒక హెడ్ మాస్టర్ గా ఎలాంటి బాధ్యతలను ప్రభుత్వం అప్పగించిందో ఆ బాధ్యతలు నెరవేర్చే విషయంలో ఎక్కడ కూడా రాజు పడినటువంటి క్యారెక్టర్ ఈ కుంట శ్రీనివాసరెడ్డి గారిది అంతేకాకుండా ఆయన ఆయన ఎంతో మందికి ఎంతో మందికి ఇన్స్పిరేషన్ ఇచ్చినటువంటి వ్యక్తి అందుకే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు చెప్పినటువంటి కొటేషన్ అంటే ఎన్ని సంవత్సరాలు నువ్వు ఒక వ్యవస్థలో పనిచేసినావు అనే దానికంటే నువ్వు ఎంతో మందికి ఇన్స్పిరేషన్ ఇచ్చినావు అనేటువంటిది ముఖ్యం అనేటువంటి ఆ డాక్టర్ అబ్దుల్ కలాం గారి యొక్క ఆ కొటేషన్ కుంటా శ్రీనివాసరెడ్డి గారు ఆయనకు అచ్చిగున్నట్లుగా ఆయన సరిపోయే సరిపోయేటటువంటి కొటేషన్ అంటే ఆయన పంక్చువాలిటీ విషయంలో ఆయన డ్యూటీ విషయంలో ఆయన ఇతరులకు ఆదర్శంగా నిలిచే విషయంలో ఎంతో మంది విద్యార్థులను ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడానికి తీర్చిదిద్దే విషయంలో కూడా ఎక్కడ కూడా రాజు పడకుండా ఆయన నిస్వార్థంగా అందరికీ ఆమోదయోగ్యంగా ఆయన పనిచేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఈనాడు పనిచేస్తున్నటువంటి వారందరికీ కూడా ఒక మాదిరికరమైనటువంటి వ్యక్తిగా నిలవడం జరిగింది కాబట్టి ఒక పెళ్లి మాదిరిగా ఈ రోజు ఆయన యొక్క రిటైర్మెంట్ ప్రోగ్రాం జరగడం జరిగింది సో ఆయనను ఈ సందర్భంగా మేము ప్రధానోపాధ్యాయుల సంఘం తరఫున కూడా ఘనంగా సన్మానించడం జరిగింది ఈ యొక్క ఈ యొక్క సన్మాన కార్యక్రమంలో ఈ ఆర్మూర్ డివిజన్ సంబంధించిన ప్రధానోపాధ్యాయులు ఆ తర్వాత నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి చాలా మంది ప్రధాన ఉపాధ్యాయులు హాజరు కావడం జరిగింది ఎందుకంటే అందరికి కూడా ఆయన ఎంతో యూనియన్ కూడా ఎంతగానో సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి ఎంతగానో ఆయన మాకు ఎంతో ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన యొక్క రిటైర్మెంట్ ప్రోగ్రాంలు మేము పాల్గొనడం చాలా సంతోషాన్ని ఇచ్చింది ఆయన ఆదర్శాలను ఆయన భావజాలాన్ని ఆయన యొక్క పంక్చువాలిటీని ఆయన యొక్క మంచి వ్యక్తిత్వాన్ని మేము ఆదర్శంగా తీసుకొని అందరు కూడా ఆ విధంగా మేము మా మిగిలినటువంటి ఆ యొక్క ఉద్యోగ జీవితాన్ని పూర్తి చేయడానికి మేము కూడా అందరం కలిసికట్టు కలిసికట్టుగా ఆయనను ఆదర్శంగా తీసుకొని మేము ఆ విధంగా మాదిరిగా ఉంచుకొని ముందుకెళ్ళాలని నిర్ణయించుకున్నాం కాబట్టి ఘనమైనటువంటి కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి ముఖ్యంగా కుంట శ్రీనివాస్ రెడ్డి గారికి ఆ ముందున్నటువంటి భావి జీవితం అంతా కూడా సుఖంగా సంతోషంగా గడపాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఈ నమస్కారం నేను కుంట శ్రీనివాస్ రెడ్డి ఫైవ్ సంవత్సరంలో ఉద్యోగంలో చేరాను తర్వాత ఈరోజు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే సుమారు నలభై సంవత్సరాలు నా ఉద్యోగ పర్వంలో నేను ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దడం జరిగింది అదేవిధంగా నా ప్రతిభకు మెచ్చి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కూడా గారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా రెండు వేల ఐదో సంవత్సరంలో రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డు కూడా స్వీకరించడం జరిగింది అదేవిధంగా వేల్పూర్ మండలంలో జరిగిన యూనివర్సల్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ లో భాగంగా బాల కార్మికుల నిర్మూలన వ్యవస్థలో అప్పటి కలెక్టర్ అశోక్ కుమార్ గారి సారథ్యంలో మేము బాల కార్మికుల నిర్మూలన కోసం పాటు ఆ మండలంలో ఎలాంటి బాల కార్మికులు లేకుండా వంద శాతం పాఠశాలలో నమోదు అయ్యే విధంగా కూడా కృషి చేయడం జరిగింది దానితో ఆ వెల్పూర్ మండలం అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంలోనే కాకుండా జాతీయ వ్యాప్తంగా కూడా పేరు రావడం జరిగింది చాలా రాష్ట్రాల నుంచి వివిధ రకాల టీంలు వచ్చి వేల్పూర్ మండలంలో సర్వే చేయడం జరిగింది మరియు టీవీ నైన్ ర్యాంక్ అండ్ బోల్ట్ అవార్డు కూడా రావడం జరిగింది లయన్స్ క్లబ్ రోటరీ క్లబ్ లాంటి స్వచ్ఛంద సంస్థలు కూడా నా సేవల గురించి ఎన్నో రకాల అవార్డ్స్ ఇచ్చింద్రు ఇంకా చాలా అవార్డ్స్ వచ్చినాయి కానీ ఈ అవార్డ్స్ అన్నిటికంటే కూడా పిల్లలకు చదువు చెప్పడంలో సమాజంలో ఉన్న అట్టడుగు వర్గాల పిల్లలను విద్యావంతులు చేయడంలో ఉన్న తృప్తి నాకు ఏ వాడులో కూడా రాలేదు మరి ఇంత మంచి అవకాశం కల్పించినటువంటి నా తల్లిదండ్రులకు భగవంతుడికి నాకు చదువు నేర్పిన గురువులకు మరియు ప్రభుత్వం వారికి నా సేవ సేవలు గుర్తించి నాకు మంచి అవార్డ్స్ ఇచ్చినందుకు మరియు తోటి ఉపాధ్యాయు ఉపాధ్యాయుల సహకారము గ్రామస్తుల సహకారంతో నేను నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణము ముగించి ఇప్పుడు రిటైర్ అవుతున్నాను ఇది నాకు ఎంతో తృప్తినిచ్చింది ఇందుకు సేకరించిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ రమణకు వచ్చినటువంటి మా బంధువులకు మా తోటి ఉపాధ్యాయులకు నాతో ఈ నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో కలిసి వివిధ పాఠశాలలో పనిచేసినటువంటి ఉపాధ్యాయులకు సుదీర ప్రాంతం నుంచి వచ్చిన నా డిగ్రీ క్లాస్మేట్స్ నాతోని పిటిసి వచ్చిన క్లాస్మేట్స్ మరియు అప్పటి నాకు నేను టీటీసీలో ఉన్నప్పుడు మా టీటీసీలో వర్క్ చేసినటువంటి వ్యక్తి డిఓ గారు అశోక్ గారు ఇప్పుడు డిఓగా ఉండడం తను నా కార్యక్రమానికి రావడం సుమారు నాలుగు గంటలు నాతో గడపడం నిజంగా నాకు ఎంతో తృప్తి ఇచ్చింది అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి పత్రికా విలేకరులకు ప్రింట్ మీడియాకు ఎలక్ట్రానిక్ మీడియాకు వారికి ఈ హాల్ను నాకు ఇచ్చినటువంటి రెడ్డి సంఘం సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ